హాయ్ అండి, నమస్తే. బెనివియా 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 అంటున్నారు. అసలు ఆ బెనివియాలో ఏముంటుంది, ఏం చేయాలి, అసలు ఎప్పుడు కొట్టుకోవాలి, ఎంత కొట్టుకోవాలి, దీంట్లో కలిపి కొట్టుకోవచ్చా కొట్టుకోకూడదా, ఇవన్నీ మాట్లాడుకుందాం ఈసారి ఈరోజు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి బెనివియాలో ఏం టెక్నికల్ ఉంటుందంటే cyantraniliprole ten point twenty six percent O D రూపంలో ఉండిద్దండి. ఈ ఓడి రూపంలో సాయంత్రనిల్ప్రో అనేది దేనికి దేనికి పనిచేసిద్ది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసరికి ఇది తామర పురుగు మీద పనిచేసిద్ది, పచ్చ పురుగు, సన్న పురుగు, లద్దె పురుగు వీటి మీద పనిచేసిద్దండి. పచ్చ పురుగు, లద్దె పురుగు వీటి మీద. చాలామంది వైట్ ఫ్లైకి కూడా పనిచేసిద్ది, వైట్ ఫ్లైకి కూడా పనిచేసిద్ది అంటున్నారు. కానీ మిర్చిలో వైట్ ఫ్లైకి రికమెండేషన్ లేదు, వేరే వేరే పంటల మీద వైట్ ఫ్లైకి రికమెండేషన్ ఉంది. మిర్చిలో వచ్చేసరికి తామర పురుగు, సన్న పురుగు, లద్దె పురుగు వీటి మీద పనిచేసిద్ది. తామర పురుగు అంటే త్రిప్స్ అని, త్రిప్స్ అది వేరే పురుగు అనుకున్నారు, త్రిప్స్ మీద లద్దె పురుగు మీద పనిచేసిద్దండి. ఓకే, ఇంకో పాయింట్ వచ్చేసరికి దీంట్లో వేరే మందు ఏదైనా కలిపి కొట్టుకోవచ్చా అని అడుగుతున్నారు. దీంట్లో వచ్చేసరికి ఓడి ఫార్ములేషను, ఈసీ ఫార్ములేషను కలిపి కొట్టుకోకూడదండి. ఓడి ఫార్ములేషన్ అంటే మూమెంట్ ఓడి ఇట్లాంటి oil dispersion oil dispersion oil dispersion అనే ఫార్ములేషన్ మందులు కలిపి కొట్టుకోకూడదు. ఈసీ ఫార్ములేషన్ అంటే ఎమల్సిఫైన్ కాన్సన్ట్రేట్ అంటారు. ఈసీ ఫార్ములేషన్స్ కూడా కలిపి కొట్టుకోకూడదు. ఫార్ములేషన్లో ఏ మందులు ఉన్నాయంటే ప్రొఫెనోఫాసు, క్లోరిఫైర్ఫాసు, రోగారు ఇట్లాంటి ఈసీ ఫార్ములేషన్లు ఉంటాయి. ఇట్లాంటి ఈసీ ఫార్ములేషన్లో మందు కూడా కలిపి కొట్టుకోకూడదు. ఓడి ఫార్ములేషన్, ఈసీ ఫార్ములేషన్ ఇట్లాంటి ఫార్ములేషన్లో మందులు ఉన్న మందులు బెనివియాలో కలిపి కొట్టుకోకూడదు. ఏ మందులు కలిపి కొట్టుకోవచ్చు అంటే formulations W G formulation, S C formulation ఇట్లాంటి కలిపి ఈ ఫార్ములేషన్లో ఉన్న మందులు కలిపి కొట్టుకోవచ్చు. లైక్ పెగాసిస్ డబ్ల్యూజీ ఫార్ములేషను, తర్వాత స్పైనోసాడ్ అట్లాంటి పెగాసస్, ఉలాలా, సాఫు ఇట్లాంటివి కలిపి కొట్టుకోవచ్చు అండి. దీంట్లో యాక్చువల్గా మ్యాక్సిమం సింగిల్గా సింగిల్గా స్ప్రే చేస్తేనే కరెక్ట్గా ఉంటుంది. దీని దీని పనితనం అనేది సింగిల్గా స్ప్రే చేసుకు కంపెనీ వాళ్ళు కూడా సింగిల్గానే స్ప్రే చేసుకోమంటారు. సింగిల్గా స్ప్రే చేసుకుంటేనే కరెక్ట్గా ఉంటుంది. ఏదైనా న్యూట్రియన్స్ కలిసి స్ప్రే చేసుకోవచ్చు అని కొన్ని మెసేజ్లు వచ్చినాయి. న్యూట్రియన్స్ కలిపితే తొందరగా కలవదండి. న్యూట్రియన్స్ కలుపుకోవాలనుకుంటే ఏదైనా సీవీడ్ కానీ, అమైనో యాసిడ్ కానీ, లేదంటే మైక్రో న్యూట్రియన్స్ కానీ ఇదొక చిన్న గ్లాస్లో తీసుకు గ్లాస్ తీసుకొని ఇదొక మూత అదొక మూత కలుపుకున్న కలుపుకున్న తర్వాత పోసుకొని ముందు టెస్ట్ చేసుకున్న తర్వాత కలుపుకోండి. ఎందుకంటే తొందరగా కలవదు. ఏదైనా సింగిల్గా కొట్టుకుంటే మంచిది. న్యూట్రియన్స్ అయితే ముందు టెస్ట్ చేసుకొని తర్వాత కలుపుకోండి. ఈ మందు <clears throat> ఎలా పనిచేస్తుందంటే కాంటాక్ట్ అండ్ సిస్టమిక్ రెండింటిగా పనిచేస్తుంది. అంటే తాకుడు చర్య వల్ల పనిచేస్తుంది, లోపలికి మొక్క లోపల చొచ్చు చొచ్చుకుపోయి కూడా పనిచేస్తుంది. ఇది ఏం జరుగుతుందంటే మొక్క ఆకు పైన పడినప్పుడు ఆకు కింద దాకా చొచ్చుకొని పోవడం వల్ల కింద రసం పీల్చడం వల్ల రసం పీల్చే కీటకాలు కూడా చనిపోతాయి. డోసెస్ వచ్చేసరికి two fifty two forty M L per ఎకరా మిర్చిలో. అది మిర్చిలో ఏ టైంలో స్ప్రే చేసుకోవాలని కొంతమంది అడుగుతారండి. ఇది థర్టీ డేస్ అప్పుడు, థర్టీ డేస్ అంటే ప్లాంటేషన్ జరిగిన థర్టీ డేస్కి ఒకసారి స్ప్రే చేసుకోవాలండి. తర్వాత టూ వీక్స్ ఆగి, లేదంటే రెండు స్ప్రేయింగ్లు ఆగి తర్వాత స్ప్రేయింగ్ చేసుకోవాలి మళ్ళీ. అంటే twelve days fifteen twelve days fifteen days ఆగి స్ప్రే చేసుకోవాలి. థర్టీ డేస్ థర్టీ డేస్ అప్పుడు సమయం అప్పుడు ఒకసారి, తర్వాత ఒక టూ స్ప్రేయింగ్స్ ఆపేసి తర్వాత స్ప్రేయింగ్లో ఒకసారి, అంటే టెన్ డేస్ ఆగి Ten days. దీంట్లో దోమ మందు, పెగాసిస్ లాంటిది కలిపి చాలామంది వాడతారండి. ఖచ్చితంగా ఇది వాడిన నాలుగు రోజులకు మాత్రం ఖచ్చితంగా దోమ మందు కానీ త్రిప్స్ మందు, దోమ మందు త్రిప్స్ మందు కలిపి వాడుకోవాలి. ఎందుకంటే ఇది వాడితే మనకి బుట్టగట్టి కొద్దిగా మెత్తదనం పెరుగుతుంది, గ్రోతింగ్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇది ఇది వాడిన తర్వాత నాలుగో రోజు ఖచ్చితంగా దోమ మందు, తామర పురుగు మందు కలిపి ఒక మందు వాడుకోవాలి, కంపల్సరీ వాడుకోవాలి. లేదంటే మనకి ముడత వచ్చింది, బొబ్బర వచ్చింది. బెనివియా అనే మందు బెనివియా డైరెక్ట్గా బెనివియా సాయంత్రం నిలుపులో డైరెక్ట్గా బెనివియాలో పది పాయింట్ ఇరవై ఆరు పర్సెంట్ ఉంటుందండి. తర్వాత ప్లెసివా అనే మందులో కూడా ఉంటుంది. ప్లెసివాలో సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ ప్లెసివాలో ఉంటుంది. మినాక్టా ఎక్స్ట్రా అనే మందులో కూడా ఉంటుంది, పదహారు పాయింట్ తొమ్మిది పర్సెంట్ మినాక్టా ఎక్స్ట్రా అనే మందులో కూడా ఉంటుంది. అది పురుగు బాగా పనిచేస్తుంది, ఎస్పెషల్గా పురుగు తయారు చేశారు. తర్వాత వచ్చేసరికి ఫర్టెంజర్ do, ఫర్టెంజర్ do అనే దాంట్లో పంతొమ్మిది పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఉంటుంది. కాకపోతే అది సీడ్ ట్రీట్మెంట్కి, అది థయామిదాక్సిన్తో కలిపి ఉంటుంది. ఫర్టెంజర్ డూ అనేది సీడ్ ట్రీట్మెంట్ పనిచేసిద్ది. మినాక్టా ఎక్స్ట్రా అనే దాంట్లో పదహారు పాయింట్ తొమ్మిది పర్సెంట్ ఉంటుంది, కానీ అది పురుగు బాగా పనిచేస్తుంది. దాన్ని స్పెషల్గా ప్యాడీలో పురుగుకి తయారు చేయడం జరిగింది. అది పురుగు మీద పనిచేస్తుంది. ప్లస్ ఇవాళ సెవెన్ పాయింట్ త్రీ పర్సెంట్ అది దోమ దోమ బాగా పనిచేస్తుంది. ఓకేనా, ఒక్కో దాంట్లో ఒక్కొక్క పనిచేస్తుంది. ప్లెసివాలో కలిసినప్పుడు దోమ బాగా పనిచేస్తుంది, మినాక్టాస్ట్రాలో పనిచేసినప్పుడు పురుగు బాగా పనిచేస్తుంది, తర్వాత ఫర్టెంజర్డూలో పనిచేసినప్పుడు ఇది సీడ్ ట్రీట్మెంట్కి బాగా పనిచేస్తుంది. ఇలా ఆ మూడు రకాల మూడు విడి మందుల్లో కలిసి ఉంటుంది సాయంత్రం నిలుపడం అనేది. ఇలా ఇలా మూడు రకాలుగా పనిచేస్తుంది. దీని బెనిఫిట్స్ చూసుకుంటే మనకి బెనిఫిట్స్ ఏంటి, లాసెస్ ఏంటి, లాభాలు ఏంటి, లాసెస్ ఏంటి. దీన్ని కొట్టుకోవడం వల్ల లాభాలు చూద్దాం ముందు. త్రిప్స్ పోతాయండి, పురుగు పోద్ది, మంచి గ్రోతింగ్ వచ్చిద్ది, కనుపు కనుపు చిక్కదనం వస్తుంది. దీని ఎఫెక్ట్ అనేది లాంగ్ లాస్టింగ్గా పనిచేస్తుంది. అంటే పది పదిహేను రోజుల దాకా ఫస్ట్ అంటే ఇది చిక్కదనం, అది తేటగా ఉంటుంది ఆకు అనేది పది పదిహేను రోజుల దాకా తేటగా ఉంటుంది, గ్రోతింగ్ బాగుంటుంది. దీనికి సైడ్ బ్రాంచెస్ బాగా వస్తాయండి. మొక్కకి సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చి బుట్ట కట్టినట్టు ఉంటుంది. తర్వాత ఇమ్యూనిటీ పవర్ కూడా ఇమ్యూనిటీ కూడా రెసిస్టెన్స్ పవర్ అనేది పెరుగుతుంది అంటారు కంపెనీ వాళ్ళు చెప్తారు. రెసిస్టెన్స్ పవర్ కూడా పెరుగుతుంది దీనివల్ల. ఈ లాభాలు. ఓకే, లాస్లు వచ్చేసరికి నష్టాలు ఏమంటే ఉంటాయంటే ఈ దీనికి వచ్చేది మెత్తదనానికి ఖచ్చితంగా మనకి దోమ అటాక్ అయ్యి బొబ్బర స్టార్ట్ అవుతూ ఉంటుంది. తామర పురుగు అంటే నాలుగో రోజుకి తామర పురుగు అటాక్ అయ్యి ఖచ్చితంగా పై ముడత స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఖచ్చితంగా ముడతున్నప్పుడు కొట్టుకుంటే మనకి పెద్దగా రిజల్ట్ రాదండి, గ్రోతింగ్ గీతింగ్ ఏది రాదు సరిగా. ముడత లేకుండా చేను నీట్గా ఉన్నప్పుడు కొట్టుకుంటేనే దీనికి దానికి మనకి రిజల్ట్ కనపడుతుంది. ఎక్కువగా ముడత ఉన్నప్పుడు కొనుక్కుంటే కొట్టుకుంటే ఇదేం చేయలేదు. ఇది కానీ కొట్టే వాళ్ళది డెలిగేట్ కానీ ఇట్లాంటి ముడత మీద కొట్టుకుంటే మనకి రిజల్ట్ రావు. డెలిగేట్ అని క్రాప్ సెట్టింగ్ అంటారు, కానీ ఏదైనా ముడత ఉన్నప్పుడు కొట్టుకుంటే దానికి కూడా ఏం రిజ క్రాప్ సెట్టింగ్ కాదు. ఇది కూడా ముడత ఉన్నప్పుడు కొట్టుకుంటే ఏం బుట్ట కట్టదు, ఆ ముడతకు బాదు. సో ఇది తేటగా ఉన్నప్పుడే కొట్టుకోవాలి ఇట్లాంటి డెలిగేట్ కానీ బెనివియా లాంటి ఇట్లాంటి మందులు. ఓకేనా. దీని మీద ఫైనల్ ఒపీనియన్, నా ఒపీనియన్ ఏంటంటే ఏ మందైనా మనం కొట్టుకున్నప్పుడు ముడతన్నప్పుడు ముడత పోగొడితే అది మగోడు మందు అవుతుంది. లేదు ఏదైనా ఎలా మా పంట ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నది మార్చేది మగాడు మందు అవుతుంది. కానీ ఇది తేటగా ఉన్నప్పుడు మళ్ళీ తేటగా తెచ్చిద్ది, ఇంకో నా ఇంకో నాలుగు రోజులు తేటగా బుట్ట కట్టిద్ది అనుకుంటే నాకంతా పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు డెలి డెలిగేటు బెనివియాల మీద. మీకు కావాలంటే వేసుకోండి, ఎందుకంటే ముడత ఉన్నప్పుడు ముడత తీసేసేదే మగాడు మందు అవుతుంది. ఇది ముడత లేకుండా నీట్గా ఉన్నప్పుడు కొట్టుకోండి, నీట్గా ఉన్నప్పుడు ఇంకా నాలుగు బుట్ట కట్టిద్ది అంటే నీట్గా ఉన్నప్పుడు కొట్టుకు ఏ మందు కొట్టినా నీట్గా ఉన్నప్పుడు ఏ మందు కొట్టినా బుట్ట కడతానే ఉండిద్ది. ఓకేనా? అది నా ఒపీనియన్.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.